దబ దబ చెప్పాలి.
జీసస్ క్రిస్మస్ అనే ఒకటి మా క్యాథలిక్ ఫ్యామిలీలలో, క్రిస్టియన్ ఫ్యామిలీలలో it's a biggest and a meaningful festival.
అయ్యో ఇది Loud.
ఈ ఫెస్టివల్లో మేము జీసస్ యొక్క బర్త్డేని సెలబ్రేట్ చేస్తాం and we are very proud to celebrate this because Jesus came to this world to save the humankind. Sir, నిజంగా చెప్పాలి అని అంటే, I just uttered a word that Jesus came to save the world. The world, saving a world, it's a very big word. దీనికి అర్థం Jesus came to save the world, Jesus born to save the world. Jesus ఆయనే మన ఒక దైవ కుమారుడు.
आपको सभी को मेरे तरफ से नमस्कारम और हैप्पी क्रिसमस। आज हम लोग यहाँ पर मिलकर एक बाला यीशु का जन्मदिन मना रहे हैं। आज हमारे घर में सब लोग आने पर हम लोग को इतना खुशी मिला है कि हम लोग बता नहीं पा रहे हैं। आज क्या है ना, हम लोग के घर में हमारे सभी भैया लोग और भाभी लोग सब लोग आए, उनको भी मेरी तरफ से हार्दिक और हैप्पी क्रिसमस, और सर को भी मेरे तरफ से हैप्पी क्रिसमस, क्योंकि आज हमारे घर से बी सिक्स चैनल वाले मेरा भैया और बड़ा भैया दोनों जन आए, उनको भी हैप्पी क्रिसमस। पर इतना बोलना चाहती हूँ कि हमारे बाले यीशु सबको आशीर्वाद दे और सभी लोग खुश रहें।
గ్రామంలో క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి. ఈ విషయంలో ఈ సందర్భంగా నా బంధుమిత్రులతో పాటు, నా ఫ్యామిలీతో పాటు కాట అనిల్, సో నా బంధుమిత్రులందరితో క్రిస్మస్ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ప్రపంచమందు నా క్రిస్టియన్లు అందరి తరపున సో
ఈ
క్రిస్మస్ వేడుకల సందర్భంగా
ఈ క్రిస్మస్ వేడుక సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ ఇలాంటి క్రిస్మస్ వేడుకలు చేసుకోవాలని, ఆ బాలయేసు అందరిని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy Christmas.
Thank you so much.
One.
వదిలే.
వదిలేండి, మైక్ వదిలేండి.
ప్రస్తుతం నేను ఇక్కడ అమీర్పేట నుంచి, హైదరాబాద్లోని అమీర్పేట నుంచి వచ్చాను ఇక్కడికి. గ్రామంలో క్రిస్మస్ వేడుకలు చాలా గ్రాండ్గా జరుపుకుంటున్నారని తెలిసి అక్కడ మా సన్నిహితులు, స్నేహితులైన మదన్ బాలు గారి హౌస్కి విజిట్ చేయడానికి వచ్చాను.
అరుదనేగా.
చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి వచ్చినందుకు. ఇలాంటి ఫ్యామిలీస్లో ఇలాంటి వేడుకలు చూడాలని నాకు ఎప్పుడు ఆశగా ఉండేది. ఇక్కడికి రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఫ్యామిలీస్తో కలిసినందుకు, ఈ సందర్భాన్ని కలుగజేసినందుకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న ఈ బీ సిక్స్ ఛానల్కు హృదయపూర్వకంగా నా అభినందనలు.
క్లోజ్ క్లోజ్.
Christmas
Happy Christmas.